చట్టం ఎవరికైనా ఒకటే రకంగా ఉండాలని ఖచ్చితంగా మనం అందరం అనుకుంటాం. జరగాల్సింది కూడా అదే. ఆ కోణంలో ఖచ్చితంగా ఆయన మాట్లాడినటువంటి మాటలు కనుక అభ్యంతరకరంగా ఉంటే ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకుంటానికి ఎలాంటి అడుగు వెనకేసేది లేదు. తర్వాత ఇందాక పురుషోత్తమ రెడ్డి గారు చాలా మంచి మాటలు చెప్పారు. డిబేట్కి వచ్చినప్పుడు కూడా చాలా మంది ఇప్పుడు మీరు నాకు టైం ఇచ్చారు, ఆ టైంలో నేను మాట్లాడినప్పుడు నన్ను మాట్లాడనివ్వాలి. కొంతమంది మీరు కూడా అలాంటి వాళ్ళు కాకుండా, ఎందుకంటే మేము ఖచ్చితంగా శాంతి ప్రసాద్ గారు కానీ మేము కానీ ఏదో మా లైన్లో మేము పోతా ఉంటాం తప్పితే ఎప్పుడన్నా మరీ ఘోరంగా మాట్లాడితే అప్పుడు మాట్లాడతామే తప్పితే ఎప్పుడు కూడా ఒక పద్ధతి నిబద్ధత ఉండాలా. రాజకీయాలు ఎవరైనప్పటికీ ఒక పార్టీ ఒక రూల్, ఒక పార్టీ ఒక రూల్ కదండి, అన్ని పార్టీలు ఒకటే రూలు. ఎందుకంటే ఇవాళ రాజకీయాల్లో ఒక మంచి ఉన్నత విలువలు సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి మనమే ఈ విధంగా సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారనే దాంట్లో నేను పూర్తిగా ఏకీభవిస్తాను. అది ఎవరైనా సరే, మా వాళ్ళు మాట్లాడినా, వైసీపీ మాట్లాడినా, ఇంకోళ్ళు మాట్లాడినా కూడా. కాబట్టి ఇవాళ ఈ ఎపిసోడ్కి సంబంధించి ఖచ్చితంగా దీంట్లో తప్పుంటే చర్యలు తీసుకుంటాం, ఎలాంటి అనుమానం లేదు. అదే సందర్భంలో ఇవాళ నాయకులు అందరూ కూడా ఒక పద్ధతి నిబద్ధత ఉండాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పుచ్చలపల్లి సుందరయ్య గారు కావచ్చు, డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారు కావచ్చు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఎంత హేమాహేమీలు, మరి వెంకయ్య నాయుడు గారు, మరి చూడండి మన తెలుగు వారి యొక్క కీర్తి ప్రతిష్ట ఢిల్లీలో మరి ఆయన ఎంత చక్కగా మరి ఉందాక ఎన్నోసార్లు ఆయన కూడా చెప్పాడు, అరే బాబు బూతులు తిట్టకూడదురా, ఇది ప్రజాస్వామ్య దేశంలో నిబద్ధత పద్ధతి ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పి అనేక సందర్భంలో ఆయన చెప్పిన మాటలు నిజంగా కూడా అందరూ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ దురదృష్టకరం ఇట్లాంటి వాటి మీద కూడా డిబేట్ పెట్టడం అనేది కూడా నిజంగా బాధాకరం, దురదృష్టకరం, నేను కాదంట్లా ఆ విషయంలో. ఎందుకంటే ఎవరైనా సరే, మా వాళ్ళైనా సరే, ఎక్కడైనా మాట్లాడే సందర్భంలో
వెంకట గురుమూర్తి గారు, మనం గొంగట్లో అన్నం తింటున్నాం, వెంట్రుకలు వస్తాయి. అలాగని అన్నం తింటాం మానేలేంగా, మాట్లాడుకోవాలి, ఇలాంటివి కూడా మాట్లాడుకోవాలి.
నేను అనేది అదే చెబుతున్నాను సార్. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా మనం ఒక పార్టీలో ఉండాం, ఆ పార్టీకి మంచి పేరు తేవాలి, మనం మాట్లాడేది ఒక ఆ విషయం మాట్లాడాలి. అది వదిలేసి అసలు ఏదేదో మాట్లాడుకుని వ్యక్తిగత జీవితాలకి, తర్వాత తాతలు తండ్రులు అసలు ఒకటంటే ఇవాళ అసహ్యంగా అనిపిస్తా ఉంది, మాకు కూడా బాధాకరంగా ఉంది. మరి అలాంటి వాళ్ళు పద్ధతులు మార్చుకుంటే కొంతమంది.
నో డౌట్ అండి, నేను రోజా గారు అన్న మాటల విషయంలో నేను తీవ్రంగా వివరిస్తాను. గాలి ముద్దుకృష్ణ నాయుడు గారు అంటే ఒక స్టేచర్ ఉన్న పర్సనాలిటీ అండి. ఆయన ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చారు, ఎంతో మర్యాదస్తుడు.
అవునండి, అవునండి,
నేను 2-3 మహానాడులో చూశాను. ఎంత సింపుల్ అంటే ఆయన ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడే కూర్చునేవాళ్ళు, కానీ ప్రోటోకాల్ ప్రకారం నేను వెళ్ళి ముందర వెళ్ళి కూర్చోవాలి ఆ తత్వం కాదు. మా మధ్య వచ్చి కూర్చునేవారు ఆయన.
అవును.
అంత సింపుల్ మనిషి ఆయన.
ఈయన కూడా ఎప్పుడు మరి ఆ విధంగా రాలేదంటే ఈ రోజున అది కూడా మాకు బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఎక్కడన్నా ఏదో సందర్భంలో ఏదో ఒకటి మాట్లాడుతుంటే దాన్ని తట్టుకోలేక వీళ్ళేమో టెంప్ట్ అయ్యి మాట్లాడుతున్నారు. ఎవరైనా అది కరెక్ట్ అని నేను అంటలేదు. అట్లా మాట్లాడే సందర్భంలో ఎవరైతే తప్పు మాట్లాడతారో ఖచ్చితంగా అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకో
రైట్, మీకు సిగ్నల్ ఇష్యూ కూడా ఉన్నట్టుంది, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. ఒక మాట.
ఏకపక్షమే లేదు,
రైట్
ఒకే పద్ధతిలో స్వీకరిస్తాం.
రైట్, శ్రీకాంత్ గారి దగ్గరికి వెళ్దామండి. శ్రీకాంత్ గారు, ఏమంటే కొంచెం సరే, ఇప్పుడు ఇందాక శాంతిప్రసాద్ గారు అలాగే ఓపెనింగ్ రిమార్క్స్లో మీ గురించి ఓన్లీ సిద్ధాంత వైరుధ్యం మాత్రమే ఉంది మా మధ్య, ఎప్పుడూ అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేయరు శ్రీకాంత్ గారు అన్నారు. మంచిదే, అంటే ఆ తరహా అలవాటు మీ వాళ్ళు కూడా చేసుకోవాలండి. ఓ రాగానే మీద పడిపోయి రక్కేసి మెడలోంచి రక్తం తాగేద్దాం అనవసరం. గంట సేపు మాట్లాడుకుందాం, ఆహ్లాదంగా మాట్లాడుకుందాం. అభ్యంతరాలు ఉంటే చాలా మర్యాదగా ఏమండి మీ పద్ధతి బాగాలేదండి అనేసి ఊరుకోవాలి. బూతులు ఏంటండి, ఆవిడ ఏంటి ఆ గాలి డాష్ డాష్ ఆవిడ మాట్లాడటం ఏంటి? ఆవిడ ఒక సీనియర్ పాలిటీషియను, అటు సినిమా రంగంలో ఉన్నారు, కష్టపడి పైకి వచ్చిన ఆవిడ. కొంచెం అదుపులో పెట్టుకుంటే ఇక్కడ దాకా రాదు కదా మనకి తెలుగు.